అందరికీ నమస్కారం అండి. నేను మైలవరపు సుబ్బారావు, జిల్లా పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా చిలకలూరిపేటలో సేవా పఖవాడా కార్యక్రమం నిర్వహించడానికి ఆర్గనైజ్ చేసేటువంటి రివ్యూ చేద్దామని మన చిలకలూరిపేట టౌన్ ఆఫీస్కు రావడం జరిగింది. మన చిలకలూరిపేట ఆఫీసులో 4 మండలాలు ఇక్కడ రివ్యూ చేశాము. సేవా పఖవాడా కార్యక్రమము మనకు ఎంతో ముఖ్యమైన కార్యక్రమంగా, ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా మనము ఇక్కడ జరుపుకోవాలనే ఆలోచనతో అందరూ ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఉత్సాహం ప్రకారం మనము మన 17వ తారీఖున మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ టౌన్లో మనము ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపు, హెల్త్ క్యాంపులు, సేవా కార్యక్రమాలు, తర్వాత గ్రామ గ్రామాల్లో బీజేపీ పార్టీ యొక్క ముఖ్యమైనటువంటి అంశాలైనటువంటి సీనియర్స్ను గౌరవించడం, తర్వాత ఈ కార్యక్రమాల్లో అందరినీ భాగస్వాములు చేయటం, ముఖ్యంగా మన పార్టీ యొక్క సిద్ధాంతకర్తలను గౌరవించుకోవటం, వారి యొక్క సిద్ధాంతాలను వివరించుకోవటం, దాంతోపాటుగా మన యొక్క ముఖ్యమైనటువంటి సేవా కార్యక్రమాలైన విద్యార్థులు వాళ్లకు పోటీ కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, తర్వాత పరిశుభ్రత కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, ఇలాంటి అన్ని కార్యక్రమాలను మనము ఈ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు మన లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం అప్పటిదాకా కూడా ఈ 15 రోజుల పక్ష కార్యక్రమాలను నిర్వహించబోతున్నాము. ఈ నిర్వహించడానికి ఇక్కడ ఉన్నటువంటి మన కార్యకర్తలను సన్నద్ధం చేయడం, వాళ్ళ యొక్క గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏమేమి కార్యక్రమాలు తీసుకుంటున్నారో, ఎక్కడెక్కడ ఏ ఏ కార్యక్రమాలను ఎవరెవరు నిర్వహించబోతున్నారో అన్ని గ్రామాల్లో కూడా తిరిగి మన ఈ కార్యక్రమాన్ని 15 రోజుల పక్ష కార్యక్రమం పక్షోత్సవాన్ని జయప్రదం చేయాలని ఆలోచనతోటి అందరినీ సెన్సిటైజ్ చేసుకుంటూ అందరితో మాట్లాడుకుంటూ ఈ కార్యక్రమాన్ని రివ్యూ చేయడం జరిగింది. ఈ రివ్యూ చేసినప్పుడు ముఖ్యంగా 15వ తారీఖున మన గౌరవ ప్రధానమంత్రి గారి జన్మదిన కార్యక్రమాన్ని అట్టహాసంగా టౌన్లో మన టౌన్ వారు, రూరల్ మండలం వాళ్ళు తోటి, ఇతర మండలాల నుంచి వచ్చేటువంటి కార్యకర్తలతోటి ఘనంగా ఏర్పాటు చేయాలని, మన సిద్ధాంతకర్తలను గుర్తు చేసుకుంటూ వారి యొక్క సిద్ధాంతాలను ప్రచారం చేయాలని వివరిస్తూ, వాళ్ళను ప్రోత్సహిస్తూ, వాళ్ళని కార్యక్రమ నిర్వహణకు ముందుకు రావాలని, కార్యక్రమాలని ఎట్లెట్లా ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ ఏ తారీఖుల్లో చేస్తారో అనే విషయాన్ని పూర్తిగా నిబద్ధతతో పూర్తి చేయాలని ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేమంతా కలిసి, నేను చిలకలూరిపేట అసెంబ్లీ, సత్తెనపల్లి అసెంబ్లీకి ఇన్ఛార్జిగా ఉన్నాను. నిన్న సత్తెనపల్లి ఇన్ఛార్జిగా రివ్యూ చేసుకొని వచ్చాను. ఈరోజు మన చిలకలూరిపేట మా నాలుగు మండలాలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎట్లా నిర్వహించాలనే విషయంగా మనం చర్చించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా సన్నద్ధులై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ అందరినీ ప్రార్థిస్తున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున చిలకలూరిపేటకు నర్సరావుపేట నుంచి పెద్దలు, గౌరవనీయులు మైలవరపు సుబ్బారావు గారు మన నియోజకవర్గానికి వచ్చారు. వారు మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. వారు ఈరోజు రివ్యూ చేశారు. నాలుగు మండలాల టౌను ప్లస్ మూడు మండలాల అధిపతులను పిలిచి వాళ్ళు మాట్లాడి ఎట్లా చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని, ఏ రకంగా చేస్తున్నారు, రేపు 17వ తారీఖు నుంచి 2వ తారీఖు, అక్టోబర్ 2వ తారీఖు, సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరగవలసిన ప్రోగ్రామ్స్ గురించి వివరించి చాలా చక్కగా బోధించారు. ఏ రకంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఒకటో రోజు ఏం చేయాలి, రెండో రోజు ఏం చేయాలి, ఏ రోజు ఎక్కడ బ్లడ్ క్యాంపులు పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఏ ఏరియాలో పెట్టాలి, తర్వాత స్వచ్ఛ భారత్ ఎట్లా చేయాలి, తర్వాత మన మేధావులను పిలిచి సన్మానం చేయాలి, కార్యక్రమాలన్నీ కూడా వివరించి నోట్ రాసి ఇచ్చారు. అందరూ చాలా చక్కగా ఇవన్నీ కూడా వివరించినందుకు సుబ్బారావు గారికి చాలా thanks. అట్లానే ఈ రోజున మన చిలకలూరిపేట కన్వీనర్ అయినటువంటి భాస్కరరావు గారు, అట్లానే ఎడ్లపాడు సత్యనారాయణ గారు, అట్లానే మన నాదెండ్లకి మన తమ్ముడు నాగేశ్వరరావు గారు, మీడియా ఇన్ఛార్జ్ పోలయ్య గారు, ఫోటోగ్రాఫ్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు గారు, అట్లానే ప్రెస్ మన రామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా తో పాటు ఇంకా చాలా మంది ఇందాక ఇప్పుడు దాకా కూర్చొని వెళ్ళారు. వీరందరూ కూడా కూర్చొని చర్చించి చాలా సక్సెస్ గా చేయాలి, పల్నాడు జిల్లాలోనే చిలకలూరిపేటకు మంచి పేరు తేవాలి, మంచి బాగా సక్సెస్ చేయాలని సుబ్బారావు గారు చెప్పారు. అందరూ దాని ప్రకారం ఫాలో అవుతా ఉన్నాము. రేపు 17వ తారీఖు నుంచి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అట్లానే బీజేపీ అభిమానులు అందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ విజయవంతం చేయాల్సిందిగా అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, thanks all of you.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి రేపు 17వ తారీఖు పుట్టినరోజు సందర్భంగా మరి జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలు చేయాలని ఇక్కడకు చిలకలూరిపేట ఇన్ఛార్జిగా వచ్చిన సుబ్బారావు గారికి అభినందనలు తెలియజేస్తూ, రేపు జరగబోయే పక్షోత్సవాలు చాలా అభినందనగా చేయగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాము. అలానే ఈ యొక్క 4 మండలాల్లో కూడా ఈ మన నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు కార్యక్రమాలు కానీ, స్వచ్ఛ భారత్ కానీ, మరి చిత్రలేఖన పోటీలు, అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఆ కార్యక్రమాలన్నీ కూడా మనం జయప్రదం చేయాలని చెప్పేసి మరి కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.